సోదరీమణులందరికీ శుభాకాంక్షలు. మహాత్మా గాంధీ గారు ఎప్పుడు కూడా దేశంలో అందరూ కూడా సమానులే, అందరికీ సమానమైనటువంటి హక్కులు ఉన్నవి, అందరూ కూడా ఆనందంగా ఉన్నప్పుడే ఆ దేశం సౌభాగ్యవంతంగా ఉంటుందని చెప్పారు. మరి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి, దాన్ని అధిగమించాలి. మీరందరూ కూడా అధిగమించారని చెప్తున్నాను. మీ ఎవరికి కూడా నేను సానుభూతితో సరిపెడితే కాదు, సహాయం కావాలి. మీ అందరికీ సహాయం అందాలి, చేయూత కావాలి. ఆ చేయూతనిస్తే మీరు కూడా సమాజంలో గౌరవప్రదంగా ఉండగలరు. మీకు కూడా అన్ని ఆశలు ఉంటాయి, ఆకాంక్షలు ఉంటాయి. అందరితో సమానంగా ఉండాలని, అందరితో సమానంగా మనం ఆడుకోవాలని, మనం వాళ్ళతో చదువుకోవాలని, మనం కూడా ఉద్యోగం చేయాలని, ఇవన్నీ పట్టుదలలు ఉంటాయి. మీలో చదువుకున్న వాళ్ళకి మీకు ఉద్యోగాలు ఇస్తే మీరు బాగా చేస్తారని చెప్పి నాకు నమ్మకం ఉంది, పూర్తి నమ్మకం ఉంది నాకు. నేను చేయగలననేటువంటి ఆ గర్వంగా ఫీల్ అయి మీరు పనిచేస్తారు. అంచేత మీకు ఈ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వారికి, ఈ డిజేబుల్ వాళ్ళకి ప్రభుత్వం కూడా, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయమన్నారు 3% రిజర్వేషన్. ఉద్యోగ అవకాశాల్లో కానీ, చదువుకోవడంలో కానీ, కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో కానీ ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా 3% రిజర్వేషన్ కంపల్సరీగా అమలు చేసి తీరాలి. మొన్న ఈ మధ్యన మీకు అందరికీ తెలుసు, చదివి ఉంటారు, చూసి ఉంటారు, ఇండియాలో ఐఏఎస్ కేడర్కి సెలెక్ట్ అయింది ప్రథమ శ్రేణావళి డిజేబుల్డ్ లేడీ.